మే 10, 2024 అక్షయ తృతీయ వస్తుంది. ఈ రోజున మీరు ఏం చేయాలో నేను లాస్ట్లో చెప్తాను. అక్షయం అంటే అసలు తరగనిది. ఈ రోజున గంగాదేవి దివి నుంచి భూమికి వచ్చింది. కుబేరుడు లక్ష్మీదేవిని ఈ రోజున పూజించి ధనవంతుడయ్యారు. వేదవ్యాసుడు మహాభారతం ఈ రోజున స్టార్ట్ చేశారు. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ రోజున మనం ఏదన్నా కొత్త వస్తువు కొన్నా కూడా అది ఇంకా పెరగడం తప్ప తరిగేది ఉండదు. మీరు ధనం విషయంలో ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నా కూడా ఈ రోజున మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఈ రోజున మీరు ఏం చేయాలంటే 1 గ్రామ్ బంగారం కానీ 1 గ్రామ్ వెండి కానీ మీకు కానీ బాగా స్తోమత ఉంటే మాత్రం మీ ఇష్టం ఎంతైనా కొనుక్కోండి. అట్లీస్ట్ 1 గ్రామ్ బంగారం, అది కూడా కుదరని వాళ్ళు 1 గ్రామ్ వెండి కొనండి. ఇంకా ఈ రోజున మీరు కొత్త వస్తువులు కూడా ఆ రోజున తేవాలన్నమాట. ఆ